Game Changer movie Ram Charan movie మీకు ఎందుకు నచ్చలేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Ram Charan movie Game Changer movie చాలా గుర్తింపు పొందిందని చెప్పొచ్చు. అయితే ఆ సినిమా రిలీజ్ అవ్వడానికంటే ముందే రెండు రోజుల ముందు నుంచే ఆ సినిమా యొక్క హంగామా ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. మెగా ఫ్యాన్స్ అంటే మామూలుగా ఉంటుందా? సినిమా ఇక రిలీజ్ అవుతుందని ఎప్పుడైతే శంకర్ డైరెక్టర్ ఈ పలానా డేటు అని చెప్పారో అప్పటి నుంచే కూడా మెగా ఫ్యాన్స్లో సంబరాలు నెలకొన్నాయి. ఇక ఆ సినిమా చాలా ప్రతిష్టాత్మకంగా ఉండబోతుంది. ఈ సినిమాలో రామ్ చరణ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తారని చెప్పి ఎన్నో విధాలుగా ఫ్యాన్స్ అయితే మాట్లాడుకొచ్చారు. ఈ నేపథ్యంలో చాలా వరకు ఆ ఫ్యాన్స్ మాటలు పక్కకు పెడితే ఇప్పుడు మిగతా ప్రేక్షకులు మాత్రం రామ్ చరణ్ మూవీని అంతగా ఆశ్రయించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎక్కువగా ఆ సినిమాని ఇష్టపడలేదనేది వార్తలు జోరుగానే వినిపిస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా. ఇక ఆ మాటలు విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా మరి ఒక హీరో సినిమా తీయాలంటే ఎంత బాధ ఉంటుందో అది మేము దగ్గరుండి నేను అనుభవించాను కాబట్టి నేను చెప్తున్నాను. ఒక సినిమా తీయాలంటే అంత ఇబ్బంది పడే హీరోని ఒక్కరోజు చూసి సంతోషిస్తే ఏం బాగుంటుంది? ఆ సినిమాను మరలా చూడండి, అందులో ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్నాయి, ఏం డైలాగ్స్ ఉన్నాయి అబ్జర్వేషన్ చేస్తే కదా మీకు అర్థమయ్యేది. ఎప్పుడైనా సినిమాను మరి నచ్చలేదు అని చెప్పి మొహం మీద చెప్పడం కాదు, చూసి తెలుసుకోండి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత.